Hi guys, welcome to our channel Maahershaik. నేను మీ సుమయ్య. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ కూడా ఉంటుంది, యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఊరు నుంచి మా అమ్మ వచ్చిందో. యాక్చువల్గా మా అమ్మ రావడం అయింది, వెళ్ళడం కూడా అయింది, కానీ బ్లాగ్ పోస్ట్ చేయడానికి కొంచెం లేట్ అయిందనమాట. ఊరు నుంచి మా అమ్మ మా కోసం చాలా తెచ్చిందనమాట. ఏమేమి తెచ్చిందో చూడబోతున్నాం ఈ వీడియో వచ్చేసరికి. కలాకాని స్వీట్ అనమాట. ఆ కలాకాన్లోనే one type of carrot sweet అనమాట. ఇది వచ్చేసరికి మాహిర్కి చాలా ఇష్టం అని తెచ్చింది. జీడిపప్పు చెక్క అనమాట. మా ఊర్లో భాషా స్వీట్స్ అని చాలా ఫేమస్. వారి దగ్గర ఒక 2 కేజీలు జీడిపప్పు చెక్క అయితే మా వారి కోసమే తెచ్చింది. మాహిర్కి ఆడుకోవడానికి తెచ్చిందనమాట. మాహిర్ అయితే లాగేసుకుంటున్నాడు, కనీసం వీడియో తీసేదాకా కూడా ఆగలేకపోతున్నాడు అనమాట. 1 కేజీ బెల్లం తామా అని చెప్తే మా మమ్మీ 2 కేజీలు తెచ్చింది. పాపం బరువు ఎంత బరువు ఉంటుందో ఏంటి, కాస్త పన ఊరు నుంచి బెంగళూరుకి ఇట్లా అన్నీ మోసుకొని రావడం అంటే చాలా కష్టం. నేను ఒకటి చెప్తే మా మమ్మీ 4 తెచ్చిందనమాట. చెట్టుకున్న మా మమ్మీ వాళ్ళ ఇంటి ఎదురు తోటకూర అట్లా పెంచుతుందనమాట మా అమ్మ, అది కూడా తెచ్చింది. మన పల్నాడు మిర్చి, మన పల్నాడు మిర్చి అంటే అంతా ఫేమస్సే. ఎంత ఘాటు ఉంటాయో తెలుసు కదా. మాకు ఇక్కడ అవి లేక అల్లాడిపోతున్నాం అనమాట. ఇక్కడ కూడా దొరుకుతాయి, కానీ తేజకాయలు దొరుకుతాయి అనమాట. తోటకూర చాలా ఫ్రెష్గా ఉంది. మొన్న లాస్ట్ వీడియోలో పెట్టాను ఆన్లైన్లో మోసపోయామా అని చెప్పి. ఆ వీడియో కనుక చూసిన వాళ్ళకైతే అరిసెల గోల అర్థమవుతుంది. నాకు ఎందుకో అరిసెలు తినాలనిపించింది. మా మమ్మీ వచ్చేటప్పుడు తెచ్చిందనమాట. ఒక 1000 రూపీస్వి ఏమో తెచ్చినట్టుంది. తర్వాత ఒక చిన్న పప్పు డబ్బాకి నెయ్యి కూడా తెచ్చింది. ఇట్లానే జామకాయలు తెచ్చింది, ఇంకా తెచ్చింది. నేను వీడియో క్లిప్స్ మిస్ అయ్యాయి అనమాట. సో ఈ బ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching guys. Don't forget to subscribe.